నిన్న కిరణ్ ఏదైతే వ్యాఖ్యలు చేశాడో ఆ వ్యాఖ్యల మీద ఆల్రెడీ గవర్నమెంట్ చర్యలు తీసుకున్న తర్వాత ఒక ఇద్దరు కామెడీ స్టార్లు బీభత్సంగా రెచ్చిపోతున్నారండి. నాకు చాలామంది నాకు వాట్సాప్కి పెట్టారు, అన్న వీళ్ళిద్దరి గురించి మీరు కౌంటర్ చేయండి, వీళ్ళిద్దరికీ కూడా ఆన్సర్ చెప్పండి అని చెప్పి ఇచ్చారు. తీరా చూస్తే వాళ్ళిద్దరు ఎవరనుకుంటే ఒకటి మన అంబటి మన పులిహోరన్న, రెండోది మన న్యూడ్ స్టార్ Gorantla Madhav అన్న. వీళ్ళిద్దరు పక్క కమెడియన్లు. ఈ కమెడియన్లకు మనం ఏం చెప్తాంలే అనుకున్నాను. అయితే ఇంతకెళ్ళి ఏం చేశారంటే ఇప్పుడు స్త్రీ జనోద్ధరణ కోసం కంకణం కట్టుకున్నారటండి వీళ్ళిద్దరు. అంటే స్త్రీల హక్కుల కోసం పోరాడతారట ఇప్పుడు. అమ్మ బల్లెటి వాళ్ళు పెట్టారు రా బాబు. పరమ రేపిస్ట్ని తీసుకొచ్చి ఉమెన్స్ కాలేజీకి సెక్యూరిటీ గార్డ్గా పెట్టాడంటే ఎవడో రేపిస్ట్ని తీసుకొచ్చి. అలాగ ఉంది. వీళ్ళిద్దరూ వచ్చి ఇప్పుడు స్త్రీల కోసం, స్త్రీల అవమానం కోసం మాట్లాడడం నాకైతే మాత్రం చాలా ఆశ్చర్యంగా అనిపించిందండి. అయితే Gorantla Madhav పక్కా కమెడియన్, అంబటి రాంబాబు కూడా ఆల్మోస్ట్ కమెడియన్. వీళ్ళు మనం చూసి నవ్వుకోవాలి తప్ప వీళ్ళు ఏదో చేశారని చెప్పి మనం ఏం కోపం తెచ్చుకోక్కర్లేదండి. మీకు వాళ్ళ కామెడీ వీడియోలు కొన్ని చూపిస్తాను రండి. Gorantla Madhav గతంలో అంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తెలుగుదేశం 14 నుంచి 15, 14 నుంచి 19 మధ్యలో, 2014 నుంచి 19 మధ్యలో ఇతను ఒక పోలీస్ ఆఫీసరు ఏదో ఒక వీడియో రిలీజ్ చేశాడు, Chandrababu naidu గారికో లేకపోతే వ్యతిరేకంగానో లేకపోతే జగన్ గారికి అనుకూలంగానో. జగన్ గారికి ఇలాంటి వాళ్ళు నచ్చుతారు, ఎర్రిపప్పలా ఉండాలి చూడడానికి. మనం ఏ గోతులో దూకమంటే ఆ గోతులో దూకాలి, గొడవకి వెళ్ళమంటే గొడవకి వెళ్ళాలి, తిట్టమంటే తిట్టాలి. ఈ టైప్లో మరి ఎందుకో ఆయనకి అలాంటి బుద్ధి ఇచ్చాడు దేవుడు, ఎందుకో నాకు తెలియదు. కానీ ఎప్పుడైతే ఇతను అలా మాట్లాడాడో ఇతను వెంటనే 2019 ఎలక్షన్లో ఎంపీగా సీట్ ఇచ్చి నెగ్గించారు. నెగ్గించాక కనకపు సింహాసనం మీద దేన్నో కూర్చోబెడితే, అది ఇదని నేనేమనలేదండి, దేన్నన్నా కూర్చోబెడితే దాని బుద్ధి ఏదో అదే చూపిస్తుంది. ఇతను ఎంపీగా పంపిస్తే ఇతను పార్లమెంట్కి వెళ్ళి ఇతను కమేడియన్ కాబట్టి ఇక్కడ కనకపు సింహాసనం మీద కమేడియన్ కూర్చోబెడితే ఏం చేస్తాడు? కామెడీయే చేస్తాడు. పార్లమెంట్లోకి వెళ్ళి A for apple, B for bat, C for cat అని చెప్తున్నాడు. ఏదో ఒక ఇంగ్లీష్ ఇచ్చారు, అది చదివాడు. చదివిన తర్వాత అతను మాడుతుంటే వెనకాతల నవనీత్ కౌరు తెగనవ్వేస్తుందండి బాబు. ఆపరో అని అరిసేస్తున్నారు అక్కడ జనం అందరాన్ని. అక్కడ ఉన్న వాళ్ళు అందరూ హిందీ వాళ్ళు. మనోడు తెలుగులో పద్యం చెప్తున్నాడు. అది ఎవరి గురించి? అతని గురించి అతనే చెప్పుకుంటున్నాడు. మేడిపండు మేలిమయుడును, పొట్ట విప్పితే పురుగులు ఉంటాయి, ఆడవాళ్ళ మీద సెక్సువల్ అబ్యూజ్ జరుగుతుంది అని ఇతను చేసే దరిద్రమైన పనులు ఏమని అయ్యే చెప్తున్నాడు అక్కడికి వెళ్ళి. అదేమో ఇతను తెలుగులో చెప్తుంటే వాళ్ళకి అర్థం కాక గోల గోలెట్టారండి ఆ వేళ. ఎత్ర నార్యంతు పూజ్యంతే రమంతే తత్ర దేవత, ఎక్కడ స్త్రీలు పూజింపబడతారో అక్కడ దేవతలు ఉంటారనేది దాని అర్థం. ఆ అర్థం అతనికి తెలియదు. ఎందుకంటే ఒక మహిళ, ఆ మహిళకి ఏదో ఓ పని మీద ఎంపీ గారు కదా అని సాయం అడగడానికి వెళ్తే, లేదమ్మా నీ పని మీద ఉన్నాను, కావాలంటే నువ్వు వీడియో కాల్ చేయి, కాల్తే నేను చూపిస్తానని చెప్పి వీడియో కాల్ చేసి తన దివ్యమంగళ స్వరూపాన్ని చూపించిన గొప్ప మహానుభావుడు. ఈడి వేళ వచ్చి మహిళ కోసం నేను పోరాడతాను, మహిళల పట్ల నేను నిలబడతాను, ఎత్ర నార్యంత పూజ్యంతే అంటాడంటే మరి ఈ కామెడియన్లు ఏం చేయాలండి వీళ్ళని?
ఏమంటే వైసీపీ మొత్తంలో ఏలకంట పత్తితులు ఇంకెవరు లేరేటండి బాబా ఇలాంటి మహిళలకు సంబంధించిన మ్యాటర్ మాట్లాడడానికి. మేము చేయాల్సిందంతా చేస్తాం. నిన్న జరిగిన దానికి మా పార్టీ తరపున మేము స్పందించాల్సింది, భారతమ్మకి మేము చెప్పాల్సిన క్షమాపణలు, ఆడకూతురులు ఎవరైతే ఉన్నారో ఆ పిల్లలకి చెప్పాలి. అంతా అయిపోయింది. అంతా అయిపోయి వీళ్ళిద్దరిని పంపించారేటండి నాకు అర్థం కాదు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఎవరో కుర్రాడు ఏదో ఈవ్ టీచింగ్ పాల్పడ్డాడు అనుకోండి, తెలిసి తెలియని వయసులో, ఆయన అరెస్ట్ చేయమని ధర్నా చేసే వాళ్ళు అందరినీ రేపిస్టులతో ధర్నా చేస్తారా? వీళ్ళిద్దరు పక్కా ఉమనైజర్లు కదా, వీళ్ళని ఎలా పంపించారండి బాబు వైసీపీ నుంచి? వైసీపీ నుంచి మాట్లాడే వాళ్ళకి చెప్తున్నానండి నేను. ఇంకోటి ఏదో అన్నాడు లోకేష్ గారిని ఏదో అన్నాడు, మగవాళ్ళకి బావ కాదు ఆడవాళ్ళకి అన్న కాదు, మీకెందుకు సెక్యూరిటీ అని మాట్లాడుతున్నాడు కమెడియన్. జగన్మోహన్ రెడ్డి గారికి అయితే చాలా థ్రెట్ ఉందట, అందుకనే నీకు Z+ కావాలట. ఏం థ్రెట్ ఉందిరా బాబు? జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగిన ఒక దాడి చెప్పు. జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగిందని మీరు చెప్పిన కోడికత్తి డ్రామా అని తెలిసిపోయింది. మొన్న ఎలక్షన్లో గులకరాయి డ్రామా అది తెలిసిపోయింది. ఇంకెలా ఉంది థ్రెట్ ఆయనకి? Chandrababu naidu గారి మీద అలిపిరిలో మావోయిస్టుల దాడి జరిగింది. బాంబు ల్యాండ్ మైన్ పెడితే పేలితే దెబ్బ కారు ఆకాశంలోకి ఎగిరిపోయింది. ఆ కారులో ఉన్నాడు ఆయన, కారుతో పాటు ఎగిరి మళ్ళీ కారుతో పాటు కింద పడ్డాడు. ఒళ్ళంతా రక్తసిక్తమైన గాయాలు. మావోయిస్ట్ థ్రెట్ అది, అందుకే ఆయనకి Z+ ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఏం థ్రెట్ ఉందో బాబు? అలాగా లోకేష్ గారికి ఏముందని అడుగుతున్నావు, వాళ్ళు నీకు కడుపుకు అన్నం తిన్నా గడ్డి తిన్నా నాకు తెలీదు. ఆయన పాదయాత్ర చేసినప్పుడు ఎన్ని దాడులు జరిగారు ఆయన మీద? భీమవరంలో ఎలాంటి దాడి జరిగింది? రాళ్ల దాడి, కోడిగుడ్లు ఇసిరేవాడు ఒకడు, రాళ్ళు ఇసిరేవాడు ఒకడు, సంపుదామని వచ్చేవాడు ఒకడు, అన్ని దాడులు ఆయన మీద జరిగితే ఆయనకి థ్రెట్ లేదా? మీకు మీరుగా ఒక కోడికత్తో పడిపించుకుంటాను, మీకు మీరుగా ఒక గులకరా, అది మరీ చిత్రం రా బాబు, గులకరా ఇలా విసిరితేనట శ్రీకృష్ణుడి ఆ సుదర్శన చక్రంలాగా ముందెళ్ళి ఎల్లంపల్లికి తగిలేసి, అక్కడి నుంచి అటుగా వయా జగన్మోహన్ రెడ్డికి తగిలేసి, అక్కడి నుంచి అది అటుపోయి మాయమైపోయింది, ఎవరికి తెలియదు. అలా గులకరాయి కనపడలేదు ఎవరికి. అది నిజంగా గులకరాయా లేకపోతే ఎలా గోకేసుకున్నారా ఎవరికి తెలియదు ఇప్పటికి. అలాంటి ఎన్నో రహస్యాలు మరుగున పడిపోయి నీకు సిగ్గు ఎక్కువ లేకుండా నువ్వు జగన్మోహన్ రెడ్డి గారికి థ్రెట్ ఉంది, లోకేష్కి థ్రెట్ లేదని మాట్లాడుతున్నావు అంటే నీ పెర్ఫార్మెన్స్ బాగుంది. నెక్స్ట్ 29కి ఏ ఎమ్మెల్యే సీట్ కోసం ఎంపీ సీట్ కోసం నువ్వు చేసే ప్రదర్శన బాగుందిరా అబ్బాయి, మెచ్చుకుంటున్నావు. కానీ నీ కామెడీ చూడలేక చచ్చిపోతున్నావు. ఆడవాళ్ళకి సంబంధించి ఏదైనా అంశాలు ఉంటే మీ పార్టీలో కొంచెం కొంచెం మంచి వాళ్ళు ఉన్నారు కదరా బాబు, ఆ మిథున్ రెడ్డి లాంటి వాడు, లేకపోతే ఇంకొక శ్రీకాంత్ రెడ్డి లాంటి వాడు, అలాంటి వాళ్ళు పంపించి మాట్లాడించండి. వాళ్ళకైతే మీలాగా ఏ బ్యాటరీ మార్కులు పెద్దగా మహిళల పట్ల లేవు కాబట్టి ఒకవేళ ఏదైనా అవినీతి కేసులు అయ్యి ఉంటే ఉండొచ్చు. కానీ మహిళలతో ఇలాగా న్యూడ్ కాల్స్ మాట్లాడిన నీచమైన ఫెలోస్, నీచ్ ఫెలోస్, లేదా మహిళలతో ఎంత ఏజ్ వచ్చినా సరే పులిహోర కలపటం, ఓన్లీ మసాజ్ ఒకటేనా లేకపోతే అన్నీనా? ఏ చెప్పులు ఇచ్చి కొట్టాలరా మిమ్మల్ని? మీరు వచ్చి భారతం గౌరవం నిలబెడతారా? మీలాంటి వాళ్ళు మాట్లాడితే ఆవిడ గౌరవం ఇంకా పడిపోతురా బాబు.
ఏ పరిగెడేస్తున్నాడు కుర్రోడు ఆ కుర్రోని కొట్టడానికి. ఆహా వెళ్ళిపోయినట్టున్నాడు, మనోడిని వేసినట్టున్నాడు లోపల. మరి అరెస్ట్ అయ్యాడు, మరి రిమాండ్ ఇస్తుందో లేదు చూడాలి కోర్టు వారు. బాలయ్య డైలాగ్ చెప్తాడండి, ఇయే మాటలు కిరణ్ ఏ మాటలు అయితే మాట్లాడాడో అవే మాటలు గతంలో వైసీపీ కూడా మాట్లాడింది. కానీ both are not same. Balayya Babu dialogue చెప్తున్నాను నేను. మేము తీసుకున్న చర్యలు తీసుకున్నాం, మేము చేయాల్సినంత చేసాం, కానీ బోత్ are not same అండి. ఎలా నాట్ సేమో చూపిస్తాను రండి. YSRCP తరఫున ఇవే మాటలు మాజీ ముఖ్యమంత్రి గారి కుటుంబం మీద వీళ్ళు నలుగురు మాట్లాడారు. వల్లభనేని వంశీ, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, కొడాలి నాని, అంబటి రాంబాబు. ఇప్పుడు అవే మాటల్ని ఐటీడీపీ కార్యకర్త అని చెప్పబడుతున్న కిరణే కదా, కిరణ్ మాట్లాడాడు. సేమ్ అవే మాటలు, ఏం తేడా లేదు. కానీ ఇతను ఏమైందంటే, ఇతను ఒక యూట్యూబ్ ఛానల్లో మాట్లాడాడు. యూట్యూబ్ ఛానల్ మాట్లాడిన వెంటనే దాన్ని వాళ్ళు డిలీట్ చేస్తారు. ఈ లోపల వైసీపీ సోషల్ మీడియా తీసుకుని అదేదో పెద్ద గొప్ప ఘనకార్యం అన్నట్టు భారత ఉద్యమంకి అవమానం కదా మాటలు. నిన్న నేను మాట్లాడినప్పుడు కూడా మాట్లాడి వినిపించలేదు, ఇప్పుడు కూడా వినిపించదలుచుకోలేదు. అలాంటి ఏమైనా ఉంటే అంత తొందరగా మర్చిపోతే అంత మంచిది. అదేదో పెద్ద ఘనకార్యంలాగా, అదేదో పెద్ద బంగారంలాగా వైసీపీ సోషల్ మీడియా మొత్తం నెత్తినెట్టుకుని ఊరేగుతుంది. ఊరేగితే పోయేది మన భారతం పరువే. ఏమంటే వెంటనే డిలీట్ చేస్తాడు, వెంటనే మీడియా ముందుకు వచ్చి క్షమాపణ చెప్పాడు. అయినా క్షమించలేదు తెలుగుదేశం పార్టీ, అది వేరే విషయం. నన్ను క్షమించమ్మా, నీ కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్తున్నాను భారతమ్మ అని అతను క్షమాపణ చెప్పాడు. అయినా కూడా అతన్ని పార్టీని సస్పెండ్ చేసాం, అయినా కూడా అతని మీద కేసు పెట్టాం, అయినా కూడా అతన్ని జైలుకి పంపించాం. అంటే వీళ్ళు నలుగురు సాధారణ కార్యకర్తలు కాదు. వీడి వయసు చిన్నది వయసు. అది కూడా ఆ యూట్యూబ్ ఛానల్ అవతలోడు ప్రశ్న అడిగాడు, ఇలాగా పోలీసుల్ని గుడ్లోడు తీసుకొడతా అన్నాడు జగన్మోహన్ రెడ్డి అనే దాని క్రమంలో ఇతను నోరు జారేశాడు. అయినా క్షమించదగ్గ మాటలైతే కాదయ్యి, దాన్ని ఎవడూ యాక్సెప్ట్ చేయట్లేదు, ఎవడూ సపోర్ట్ చేయం కూడా. అయితే మరి వీళ్ళు మాట్లాడిన దానికి అలాగే ఏమన్నా ఫ్లోలో మాట్లాడారా? కంగారు లేదో అన్ఎక్స్పెక్టెడ్గా మాట్లాడారా? లేదు. పైగా వీళ్ళు ఏమన్నా కుర్రోళ్ళ? రోజా గారు ఎప్పుడే ఎవరన్నా తిట్టారు, గాడిదకి వచ్చినంత వయసు వచ్చిందని. రోజా గారు తిట్టిన తిట్టి చెప్తున్నాను నేను, ఇంకెవరిని తిడదలుచుకోలేదు, ఎందుకంటే అందరూ ఓడిపోయి ఉన్నారు వాళ్ళు ఇప్పుడు తిట్టి ఏంటి ఉపయోగం? ఏమంటే వల్లభనేని వంశీకి 50 పైన ఉంటుంది వయసు, ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి గారికి 50 పైన ఉంటుంది, కొడాలి నాని గారికి 50 పైన ఉంటుంది, అంబటి రాంబాబు గారికి 60 పైన 70 పైన ఉంటుంది. ఇంత వయసులో వీళ్ళు వల్లభనేని వంశీ అనే వ్యక్తి అతని ఆఫీసులో కూర్చుని ఒక తప్పుడు మాటను క్రియేట్ చేశాడు. ఈరోజు కిరణ్ ఏదైతే మాట మాట్లాడాడో భారతమ్మను గురించి, అదే మాట వల్లభనేని వంశీ అతని ఆఫీసులో కూర్చుని సేమ్ అదే అర్థంతో మాట మాట్లాడాడు. అతను ఆఫీసులో కూర్చుని మాట్లాడితే దాన్ని ఏది సాక్షి మీడియా మొత్తం వైరల్ చేసింది ఫస్ట్.
ఆ సెకండ్ స్టెప్గా అంబటి రాంబాబు ఏ కారణం లేకుండా, ఎవరో అన్నాడు, అంబటి రాంబాబు ఇంత వయసు వచ్చింది కదా నీకు ఇదేం పని అయ్యా అన్నారు తెలుగుదేశం పార్టీ నుంచి ఎవరో. ఆ మాటకి ఈ మాటకి ఏమైనా సంబంధం ఉందండి అసలు? కానీ అంబటి రాంబాబు అసెంబ్లీ సాక్షిగా అన్నాడు ఆ మాట. ఏమండి, ఈ కుర్రోడు ఎక్కడో ఒక చిన్న యూట్యూబ్ ఛానల్లో ఎవరో అడిగిన ప్రశ్నకి అన్నాడు, దానికే అంత పనిష్మెంట్ తీసుకున్నాడు. అసెంబ్లీ సాక్షిగా, దేవాలయం లాంటి అసెంబ్లీ సాక్షిగా ఒక మంత్రి, బాధ్యత కలిగిన మంత్రి, 60-70 సంవత్సరాల కిందకు వచ్చిన మంత్రి సిగ్గు ఎగ్గు లేకుండా మాట్లాడాడు. ఆ రోజు మాట్లాడితే కొడాలి నాని సపోర్ట్ చేశాడు, అతను మంత్రి. ఆ